అవిధేయత, విధేయత అనే పదాలు నేను ఎప్పుడు ఉపయోగిస్తున్నా నాకు ఎక్కువగా గుర్తొచ్చేది ఏసన్న గారి మాట. Yesanna గారు ఒక వ్యక్తిలో అందముందా ఐశ్వర్యం ఉందా అని ఎప్పుడు చూడరు. సేవకు తీసుకునేటప్పుడైనా విశ్వాస జీవితంలోనైనా చాలామందిని చూస్తాను, వారు ఏ కులానికి సంబంధించిన వారు, ఏ వర్గీయులు అనేది ఎప్పుడు చూడరు. పేదవారా ధనికులా అని చూడరు. చదువు ఉందా చదువు లేదా అని కూడా చూడరు. సేవకులలో ఎక్కువగా Yesanna గారు చూసేది ఏమిటంటే, ఇతడు విధేయుడా అవిధేయుడా. విధేయతతో సేవకు వచ్చారా, విధేయతతోనే సేవ చేస్తున్నారా, రోజులు గడిచే కొలది అవిధేయత చోటు చేసుకుంటుందా, ఇదే చూస్తారు. Yesanna గారు అనే ఒక మంచి మాట ఏంటంటే తెలుసండి, ఒకే మాట అంటారు, విధేయత ఎక్కడ ఉంటుందో అక్కడ సకల ఆశీర్వాదాలు ఇమిడి ఉంటాయి. అవిధేయత ఎక్కడ ఉంటుందో సకల దుర్గుణాలు అక్కడ ఉంటాయి. లక్ష సార్లు వినుంటా నేను ఏసన్న గారి నోటి ఈ మాట. అవిధేయత ఉన్న చోట సకల దుర్గుణాలు ఉంటాయి. ఇక మనం స్కాన్ పెట్టి ఏం వారిని పరీక్షించాల్సిన అవసరతే లేదు. అతనిలో ఎదిరించటం, మొండితనం, దేవుని విషయంలో లోబడకుండా ప్రవర్తిస్తున్నారు అంటే ఇక మనం స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. ఆ సేవకునైనా విశ్వాసినైనా అతనిలో మనం నిర్ధారణ చేసుకోవాల్సింది ఒకటే, ఆ వ్యక్తిలో సకల దుర్గుణాలు ఇమిడి ఉన్నాయి. అవి ఒక్కొక్కటి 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 నిదానంగా బయటపడతాయని Yesanna గారు అనుభవపూర్వకంగా చెప్పేవారు.